నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అమ్మవారికి ఇష్టమైన చాలా శక్తివంతమైన పంచమి తిథి అండి. అంటే పదమూడవ తారీఖు బుధవారం నాడు మనకి పంచమి తిథి రావడం అనేది జరిగింది. ఇంకా ఈ పంచమి తిథి రోజున అండి మనం కనుక ఈ చిన్న పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే నిజంగా అదృష్టవంతులమే. అంతేకాకుండా ఆ అదృష్టం అనేది కలిసి రావాలి అని అంటే మనకి శక్తివంతమైన ఈ ఆకు అనేది మనకి దక్కాలండి. ఈ ఆకు కనుక ఎవరికైతే దక్కుతుందో వాళ్ళకి నిజంగా కోటేశ్వర యోగం దక్కినట్టేనండి. ఇంకా ఆకు ఏంటి, ఆకుతో మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు అంటే బుధవారం నాడు పదమూడవ తారీఖు మనకి వారాహి అమ్మవారికి తెలుసండి. అంటే వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజు పంచమి తిథి అనేది మనందరికీ తెలుసు. మనం ఆల్రెడీ కూడా ఎన్నో రకాల పంచమి తిథులకి పరిహారాలు మనం చేస్తూ ఉన్నామండి. అలాగే రేపు అండి మనకి మన ఇళ్లల్లో అందరిళ్లల్లో కూడా ఈ చెట్టు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అలా కనుక లేకపోతే కనుక మీరు మీ ఇంటికి తెలిసి మీ ఇంటి పక్కన తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో ఉన్నా కూడా ఆ ఆకు అనేది రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ పరిహారం అనేది రేపు బుధవారం నాడు మనం సాయంత్రం పూట చేయబోతున్నాం అనమాట. అందువల్ల రేపు సాయంత్రం లోపు ఈ ఆకు కనుక మీకు ఎలాగైనా సరే దక్కింది అని అంటే నిజంగా ఒక అదృష్ట యోగాన్ని మీరు మనం పొందినట్టేనండి. ఆ అదృష్ట యోగం కలిగిన ఒక ఆకు వల్ల మన కోటేశ్వర యోగాన్ని పొందబోతున్నాం నిజంగా. ఎందువల్లనంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే పంచమి తిథికి కానీ నిజంగా అమ్మవారికి చేసే వరలక్ష్మి వ్రతాలు కానీ నిజంగా చాలా అష్టైశ్వర్య ఐశ్వర్యాల్ని సిద్ధిస్తాయండి. అలా మనం చేసే పరిహారాలేనండి ఇవి. ఇంకా ఆ ఆకు ఏంటి అనేది తెలుసుకుందామండి. నిజంగా ఇంతవరకు కూడా మన అమ్మవారి ముందు ఎన్నో రకాల ఆకులతో అంటే రావి ఆకుతో కానీ, తులసి ఆకుతో కానీ, వేపాకుతో కానీ, అనేక రకాలుగా తమలపాకుతో కానీ పరిహారాలు చేసాం. నిజంగా తమలపాకుతో పెట్టిన దీపానికి అమ్మవారికి ముందు చేసిన ఈ ప పరిహారానికి మంచి రిజల్ట్ అనేది కనిపించిందండి. అలాగే రేపు మనం చేయబోయే పరిహారానికి కావలసిన ఆకు ఏంటి అని అంటే వామాకండి. మీ అందరికీ తెలుసుంటుంది, వామాకు అనేది నిజంగా అందరిళ్లలో ఉంటుందండి. ఈ వామాకు అనేది మనకి హెల్త్ పరంగా, ఆయుర్వేద పరంగా మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఒక కోల్డ్కి కానీ, తలనొప్పి తగ్గాలి అని అన్నా, మనకి ఒక టెన్షన్స్ తగ్గాలి అని అన్నా కూడా అండి ఈ ఆకు పనిచేస్తుందండి. మీరు ఎప్పుడైనా సరే ఒక టెన్షన్లో ఉన్నాము, చాలా స్ట్రెస్ ఎక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు ఏం చేస్తారనంటే ఈ వామ చెట్టు కనుక మీ ఇంట్లో ఉంటే ఒకే ఒక ఆకుని మీరు అరచేతిలో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు అలా కూర్చొని చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా రిలాక్సేషన్ కలుగుతుంది. ఆ స్ట్రెస్ అంతా కూడా తగ్గిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుందండి ఈ వామాకు అనేది. అలాంటి చెట్టు కనుక మీ ఇంట్లో ఉంటే ఒక ఐదు ఆకులను మాత్రం రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఐశ్వర్యాన్ని సంపాదించడానికి కానీ, ఐశ్వర్యాన్ని పెంపొందించుకోవడానికి కానీ ఈ వామాకు అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
అందువల్ల మీరు ఒక ఐదు వామాకులని రెడీ చేసుకోండి. చక్కగా ఫ్రెష్గా ఉన్న ఐదు ఆకులను తించు మీ చెట్లు మీ చెట్లో నుంచి తుంచుకున్నా సరే, లేదంటే కనుక బయట వాళ్ళ దగ్గర నుంచి తెచ్చినా సరే చక్కగా రెడీ చేసి వాష్ చేసేసి పన్నీర్తో వాష్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు అమ్మవారి దగ్గర రేపు పూజ చేసేటప్పుడు, అంటే అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యం అంతా పెట్టేసిన తర్వాత ఒక చిన్న ప్లేట్లో ఈ ఐదు ఆకులని పెట్టండి ఫ్రెండ్స్. ఐదు ఆకులని పెట్టండి. పెట్టిన తర్వాత ఆకుల మీద ఐదు ఆకుల మీద ఒక్కొక్క ఆకు మీద shreem అనే బీజాక్షరాన్ని రాయండి. shreem ఒట్టి shreem అనే బీజాక్షరాన్ని రాయండి ఐదు ఆకుల మీద, అంటే ఐదు సార్లు రాసినట్టు అవుతుంది. ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్కసారి, అంటే shreem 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 అని ఐదు ఆకుల మీద కూడా shreem అనే అక్షరాన్ని రాసి అమ్మవారి ముందు పెట్టండి. అలాగే కింద పెట్టకుండా మీరు ఏదైనా తమలపాకు మీద కానీ, లేదంటే రాగి ప్లేటు, ఇతర ప్లేట్ ఏదైనా ప్రసాదం పెట్టడానికి ఉంటుంది కదా, ఆ దాంతోపాటు ఈ ఐదు ఆకులని కూడా shreem అనే బీజాక్షరాన్ని రాసి ఆ ప్లేట్ మీద పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత రేపు పంచమి తిథి అంతా కూడా, అంటే మనకి పదమూడవ తారీఖు రోజు అంతా కూడా అట్లాగే ఉంచేసేయండి. ఆ ఆకులని, వామాకుని అలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత రోజు అంటే గురువారం నాడండి, గురువారం నాడు ఉదయాన్న కానీ సాయంత్రం కానీ, లేదంటే గురువారం నాడు హోరా సమయం అనేది ఉంటుంది. ఆ హోరా సమయంలో మీరు ఏం చేస్తారు అని అంటే, ఉదయాన్నే మనకి హోరా సమయం కూడా వస్తుందండి. అంటే ఆరు నుంచి ఏడు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు, అట్లాగా మూడు సమయాలలో హోరా సమయం ఉంటుంది. గురు హోరా సమయం గురువారం నాడు రాత్రిపూట అయినా పగలైనా సరే మీరు హోరా సమయంలో ఈ ఐదు ఆకులని, వామాకులని మీరు కొంచెం ఏదైనా ప్రమిద కానీ ఏదైనా తీసుకొని కొంచెం నెయ్యి దాని మీద పోసి బర్న్ చేసేసేయండి ఆకులని, అంటే కాల్చేయండి. కాల్చేటప్పుడు అది మీ ఆ పొగ అనేది మీ ఇంట్లో కా రావాలన్నమాట. కాల్చడం అనేది మీ ఇంట్లో చేయండి. నిజంగా ఆ స్మెల్ కండి, మామూలుగా వామ ఆకుకే చాలా స్మెల్ ఎక్కువ వస్తుందండి. ఊరికే మనం టచ్ చేస్తే చాలు చాలా విపరీతమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ అనేది ఒక positive ఎనర్జీ అండి. మనకి ఎలాంటి చెడు శక్తులు కూడా మనకి అంటకుండా మనల్ని కాపాడుతూ ఉంటుందండి. ఎవరింట్లో అయితే ఈ చెట్టు ఉంటుందో నిజంగా వాళ్ళు చాలా ఆరోగ్యంగా కానీ, లేదంటే ఒక చెడు శక్తుల నుంచి కాపాడబడిన వాళ్ళై ఉంటారు. ఆ విషయం మనం గమనించకుండా కూడా ఉండి ఉండొచ్చు. అంత శక్తి ఉందండి ఈ వామాకుకి. అందువల్ల అలాంటి ఒక పొగ అనేది ఆ ఆకులని మన ఇంట్లోనే ఒక ప్రమిదలో కానీ ఏదైనా ఒక చిన్న ఇదిలో పెట్టి మీరు ఐదు ఆకులతో పాటు కొంచెం నెయ్యి పోసి మీరు ఆకులని వెలిగించండి ఫ్రెండ్స్. లేదంటే పచ్చకర్పూరాన్ని వేసైనా సరే మీరు వెలిగించవచ్చు. నిజంగా చూడండి ఫ్రెండ్స్, గురువారం మనం పంచమి తిథి రోజు చేస్తున్నాము, ప్లస్ గురువారము మనం చేస్తున్నాం కాబట్టి మంచి గురుబలం అనేది మనకి కలగటం, అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి, మంచి మంచి అవకాశాలు రావడానికి, మనకి సంపాదన అనేది పెరగడానికి ఈ అవకాశం అనేది చాలా మంచిదండి. ఈ పరిహారం అనేది చాలా మంచిదండి. అది కూడా మనం పంచమి తిథి రోజున చేస్తున్నామండి. ఎవ్వరూ మర్చిపోకండి. ఐదు వామాకుల్ని రెడీ చేసు చేసుకోండి. చాలా ఈజీ అయిన పరిహారం అండి. మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాం. ఇంతవరకు కూడా ఎవ్వరూ చెప్పని ఒక గొప్ప తాంత్రికం అని కూడా చెప్పవచ్చు. ఇలా చేసిన తర్వాత ఇలా మీరు మూడు పంచమి తిథులు చేయండి ఫ్రెండ్స్. అంటే ఇలాంటి వామాకుల్ని రెడీ చేసుకొని ఐదైదు వామాకుల్ని, ఐదు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి పంచమి తిథి రోజున మీరు చక్కగా ఒక మూడు పంచమి తిథులు ఇలా చేసి చూడండి. మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఎలాంటి ఒక డబ్బు కష్టం అనేది కూడా మీకు లేకుండా వెళ్ళిపోతుందండి. మంచి శక్తివంతమైన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.